ఇవాళ అంటే ఫిబ్రవరి పదకొండవ తారీఖు ఘంటసాల మాస్టర్ గారి వర్ధంతి దినము. ఆయనకు ఘన నివాళులు అర్పిస్తూ ఆయన పాడినటువంటి ఎన్నో పాటల్లో నాకు అత్యంత ప్రీతికరమైనది, ఇష్టమైనది, ఎన్నిసార్లు పాడుకున్నా తనివి తీరనటువంటి పాట వెంకటేశ్వర స్వామి పైన, ఆ తిరుమల వెంకటేశ్వర స్వామి పైన పాడినటువంటి భక్తి గీతం ఇవాళ నివాళిగా సమర్పిస్తున్నాను. నమో వెంకటేశ, నమో తిరుమలేశ, నమస్తే నమస్తే నమః. నమో వెంకటేశ, నమో తిరుమలేశ, నమో వెంకటేశ, నమో తిరుమలేశ. మహానందమాయే ఓ మహాదేవదేవా, మహానందమాయే ఓ మహాదేవదేవా, నమో వెంకటేశ, నమో తిరుమలేశ. ముడుపులు నీ కొసగి మా మొక్కులు తీర్తుమయా, ముడుపు జీవా ఆ ఆ ఆ ముక్తి మార్గమును కనలేవా, ముక్తి మార్గమును కనలేవా, మాయామోహమయ జీవా, ముక్తి మార్గమును కనలేవా. భ్రాంతుడవై బహుమాయలబడి బ్రతుకే స్థిరమని నమ్మేవా, భ్రాంతుడవై బహుమాయలబడి బ్రతుకే స్థిరమని నమ్మేవా. శాంతుడవైతని వెదకుమదేదో, శాంతుడవైతని వెదకుమదేదో, శాశ్వతమగు త్రోవా జీవా, ముక్తి మార్గమును కనలేవా. సారములేని సంసార జలధిబడి సత్యానందము కనలేవా. సార ఇప్పుడు నేను పాడబోతున్నటువంటి పాట ఇది నీదు లీల గిరిధారి, కృష్ణప్రేమ చిత్రం నుండి ఘంటసాల మాస్టారు పాడినటువంటి పాట. ఈ పాటను ఆరుద్ర గారు రచించగా పెండ్యాల నాగేశ్వరరావు గారు సంగీత దర్శకత్వం వహించారు. కృష్ణ మాయా మానుష రూపా, ఇది నీదు లీల గిరిధారి, ఇది నీదు లీల గిరిధారి, నీ మహిమ తెలియగలవారేరి, నీదు లీల గిరిధారి. నిన్ను నిందించిన సైరింతువేమో, నీ పట్ల దూషణ భరించలేవు కృష్ణ. ఆ ఆ ఆ నిన్ను కొలుచు వారికి నిందలు రానీక నిరతము పాలించు గోపాల, ఇది నీదు లీల గిరిధారి. ఆ ఆ ఆ ఆ ఆ ఇది నీదు లీల, ఇది నీదు లీల, ఇది నీదు లీల గిరిధారి. గాలిమేడల చిత్రం నుండి మమతలు లేని మనుజులలోన ఈ పాటను జూనియర్ సముద్రాల గారు రచించగా టీజీ లింగప్ప గారి సంగీత దర్శకత్వంలో ఘంటసాల మాస్టర్ పాడినటువంటి పాట. ఈ పాటను ఎన్టీఆర్ గారి మీద చిత్రీకరించారు. మమతలు లేని మనుజులలోన ఎవరికి ఎవరో తండ్రి తనయుడు ఎవరో, మమతలు లేని మనుజులలోన ఎవరికి ఎవరో తండ్రి తనయుడు ఎవరో, ఎవరికి ఎవరో. ఏ కులమైనా నెలవెది అయినా మదిలో కూరిమి జాలుకొనా, ఏ కులమైనా నెలవెది అయినా మదిలో కూరిమి జాలుకొనా, పిలిచి లాలించి కొడుకు చందాన, పిలిచి లాలించి కొడుకు చందాన, చూచి కాచేదాతే నాయన కాదా, మమతలు లేని మనుజులలోన ఎవరికి ఎవరో తండ్రి తనయుడు ఎవరో, ఎవరికి ఎవరో.
మాటలు నమ్మి మనసు నీరై దరికి తీసిన తండ్రులను, మాటలు నమ్మి మనసు నీరై దరికి తీసిన తండ్రులను, దేవుడి చందాన తలచి పూజించి, దేవుడి చందాన తలచి పూజించి కొలువు చేసేవాడే కొడుకవు కాదా. మమతలు లేని మనుజులలోన ఎవరికి ఎవరో తండ్రి తనయుడు ఎవరో, ఎవరికి ఎవరో. ఆ ఆ ఆ ఆ. ఇప్పుడు నేను పాడబోతున్నటువంటి పాట పాండురంగ మహత్యం సినిమా నుండి జూనియర్ సముద్రాల రచించగా టీవీ రాజు గారి సంగీత దర్శకత్వంలో ఘంటసాల మాస్టారు పాడినటువంటి పాట. ఈ పాటను ఎన్టీఆర్ మీద చిత్రీకరించారు. అహహహా ఓహో ఓహో హోయ్ తరం తరం నిరంతరం ఈ అందం, ఓహో ఆనందం అందం ఆనందం. తరం తరం నిరంతరం ఈ అందం, ఓహో ఆనందం అందం ఆనందం. ఆనందలీలే గోవింద రూపం, ఈ మాట అంటే పెద్దలకు కోపం. తరం తరం నిరంతరం ఈ అందం, ఓహో ఆనందం అందం ఆనందం. మోజులే రేపు చిరునవ్వు చిందులు, జాజి చెక్కిళ్ళ సోయగాల విందులు. మోజులే రేపు చిరునవ్వు చిందులు, జాజి చెక్కిళ్ళ సోయగాల విందులు. వరద పొంగేనులే వయసు సింగారము, అనుభవించి సుఖించి తరించరా. హోయ్ తరం తరం నిరంతరం ఈ అందం, ఓహో ఆనందం అందం ఆనందం. ఆనందలీలే గోవింద రూపం, ఈ మాట అంటే పెద్దలకు కోపం. తరం తరం నిరంతరం ఈ అందం, ఓహో ఆనందం అందం ఆనందం.
మోహమూరించు పరువాల గోలకు ముతక తెరచాటు అలవాటు లేలనే, మోహమూరించు పరువాల గోలకు ముతక తెరచాటు అలవాటు లేలనే, నేడు వెనకాడినా రేపు వనగూడున అనుభవించి సుఖించి తరించరా. హోయ్ తరం తరం నిరంతరం ఈ అందం, ఓహో ఆనందం అందం ఆనందం. ఆనందలీలే గోవింద రూపం, ఈ మాట అంటే పెద్దలకు కోపం. తరం తరం నిరంతరం ఈ అందం, ఓహో ఆనందం అందం ఆనందం. ఆహా ఓహో ఓహో ఓహో. ఇప్పుడు నేను పాడబోతున్నటువంటి పాట బందిపోటు చిత్రం నుండి వగలరాణివి నీవే. ఈ పాటను డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు వ్రాయగా ఘంటసాల మాస్టారు ఆలపించారు. ఈ పాటను బందిపోటు చిత్రంలో ఎన్టీఆర్ గారి మీద చిత్రీకరించారు. ఓహో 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 వగల రాణివి నీవే, సొగసు కాడను నేనే, ఈడు కుదిరెను జోడు కుదిరెను మేడ దిగిరావే. వగల రాణివి నీవే, సొగసు కాడను నేనే, ఈడు కుదిరెను జోడు కుదిరెను మేడ దిగిరావే. వగల రాణివి నీవే. పిండి వెన్నెల నీ కోసం, పిల్ల తెమ్మెర నా కోసం, పిండి వెన్నెల నీ కోసం, పిల్ల తెమ్మెర నా కోసం, రెండు కలసిన నిండు పున్నమి రేయి మన కోసం. వగల రాణివి నీవే. ఓహోహో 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 దోర వయసు చిన్నదాన కోర చూపుల నెరజాణ, దోర వయసు చిన్నదాన కోర చూపుల నెరజాణ, బెదరుటెందుకు కదలు ముందుకు ప్రియుడనే గాన, వగల రాణివి నీవే సొగసు కాడను నేనే, ఈడు కుదిరెను జోడు కుదిరెను మేడ దిగిరావే, వగల రాణివి నీవే. కోపమంతా పై పైనే చూపులన్నీ నాపైనే, కోపమంతా పై పైనే చూపులన్నీ నాపైనే, వరుణి కౌగిట ఒరిగినంతట కరగిపోదువులే, వగల రాణివి నీవే సొగసు కాడను నేనే, ఈడు కుదిరెను జోడు కుదిరెను తోడుగా రావే, వగల రాణివి నీవే. ఓహోహో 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 ఓహోహో.